అసలు నీ లవర్ ఎవరురా? ఏ
నువ్వు ఊరుకోమా, తుత్తు తుత్తు అంటావు. ఎక్కడ తట్టుకుంటాడు?
ఆయనకు సునైనట, నీకు జాహ్నవట. ఎవరు ఇల్లు?
ఏంటో ఇక్కడ అందరూ నాకన్నా చాలా తెలివిగా మాట్లాడేస్తున్నారు.
తీసుకో.
నిజంగా ఉన్నారా? లేరా? అబద్ధాలు చెప్పక్కర్లేదు. మరి ఎట్లా తెలుసు? ఆ? నిజం చెప్పు. నిజం చెప్పు. ఏ నీకు ఎట్లా తెలుసా క్రిస్టియన్ అని కూడా? నీకు ఎట్లా తెలుసు అసలు? నిజం చెప్పు. ఆ క్రిస్టియన్ అని కూడా చెప్పినావు, నీకు ఎట్లా తెలుసు చెప్పు.
అరే సునైనా అంటే మన క్రిస్టియన్ పేరు ఉంది కదా మళ్ళా.
క్రిస్టియన్ పేరు లాగా ఉందా అసలు సునైనా అంటే క్రిస్టియన్ అని? చెప్పు, నిజం చెప్పు.
ఈ జన్మకి చాలు, నేను పోతాను.
నీకు ఎట్లా తెలుసు మరి చెప్పు. నిజం చెప్పు, నిజం చెప్పు. అబద్ధాలు నిజం చెప్పు.
అందాల పోటీలు పెడితే ఇండియా గోల్డ్ మెడల్ కొడతాను.
సునైనా is my sister.
నేనెంత ఎదవనో నాకే తెలియదు.
నీకు ఇప్పుడు మాటలు మారివేయద్దు, అట్ట అట్ట చేస్తారా?
జాహ్నవి మా సిస్టర్ అని అయిపోతుంది.
జాహ్నవి అంటే చెప్పే.
ఏ నిన్న చాటింగ్ చేసినావు నైట్?
చాటింగ్ చేసినట్టుగా నైట్.
నువ్వు
సిగ్గులేదు నీకు? ప్రేమ కావాల్సి వచ్చిందా? ప్రేమ ఏం తప్పు?
నిజం చెప్పు.
నిజం చెప్పురి. అసలు మీరు ఏమిటికి గల్లాలతో ముఖం దాచుకుంటారు?
చెప్పు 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 చెప్పు.
ఎక్కడ సునైనా ఏంది వాళ్ళ అమ్మ నాన్నలు తెలుసా? ముందు మమ్మల్ని బతకనిస్తారా?
జానవి ఎక్కడి నుంచి వచ్చింది? జానవి ఎక్కడి నుంచి వచ్చింది? సునయ్ ఎక్కడి నుంచి వచ్చింది?
జానవరు సునైన ఎవరు? అసలు ఏంది సంగతి?
ఎవరు? చెప్పు.
నాకున్నది నేను ఆయన.
నిజం చెప్పు వంశీ. నువ్వు ఇటే.
నరాలు కట్ అయిపోయింది.
ఓకే, నీకు తెలియదు.
మాకు అట్లా మంచి బుద్ధి లేవు.
మళ్ళీ నువ్వు
నేను మానేరుకిత్తున్నా మరి ఈ అనేది.
అసలు ఏంది నీకు ఊరుకో.
ఏ, ఏ, కన్నా చూసుకుంటారా ఏంది? ఏంది అడిగిన వాళ్ళకి కొడతావా ఏంది?
ఏం కౌంటర్ సార్ ఇవి? జీ, మీలో నీ కామెడీ యాంగిల్ కూడా వాడుకోవచ్చు.
అరే తుప్పా చదవా.
ఇప్పుడు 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 నిజాయితీగా చెప్పుర్రా. మళ్ళీ ఏమన్నా అయితే మళ్ళీ ఏమన్నా అయితే మళ్ళీ మేము రావాలా మరి, లేకపోతే ఎట్లా?
అప్పుడు అయిపోయిందండి ఇప్పుడు.
మళ్ళీ వేస్తాడు. ఏం కౌంటర్ సార్ ఇవి? జీ, మీలో నీ కామెడీ యాంగిల్ కూడా వాడుకోవచ్చు.
ఏ, నువ్వురా. ఇప్పుడు లేదని ఎప్పుడు
చాలు.
ఎప్పుడు ప్రేమించినావు నువ్వు? చెప్పురా.
ఏ, నిన్న నైట్ చాటింగ్ చేసి అబద్ధాలు చెప్తాను నేను. నైట్ చాటింగ్ చేస్తే నువ్వు చేయలే.
చెద్దరు కప్పుకొని చాట్ చేయలే?
అబద్ధాలు చెప్పకు.
అబద్ధాలు
నిన్న నైట్ 100 అనుకుని మీరు ఏడు.
మీద సింబల్ కూడా వేసుకున్నాడు చూడు. మళ్ళీ ఇప్పటికి కాదల్లుడు, నా ల్యాప్టాప్ లో రాసిన.
ఏం మాట్లాడుతున్నావు? నరాలు కట్ అయిపోయింది.
రాసిండు. లాస్ట్ లో వైష్ణవి పేరు, మా ఐదుగురు పేర్లే రాసిండు. తర్వాత ఇప్పటికెళ్ళి చూసి ఇప్పటి వరకు రాసినవానే? అంతే.
ఆ.
సునేనా?